హాయ్ అండి, welcome to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం కొబ్బరి లడ్డూలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకున్నానండి. ఇది పగలగొట్టుకొని పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. కొబ్బరి తురుము ఎంతైతే వస్తుందో అందులో సగం మనం బెల్లం వేసుకోవాలి. నాకు ఈ గ్లాస్ నిండా కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి ఇందులో సగం బెల్లం వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బెల్లం తురుమును వేసుకోవాలి. ఇలా తురుము వేసుకోవడం వల్ల త్వరగా కరిగిపోతుంది. ఇందులో చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. ఇది ఒక బౌల్లో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇదే ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. జీడిపప్పు వేగిపోయిందండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లోకి కొబ్బరి తురుమును వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. కరిగించుకున్న బెల్లం సిరప్ని ఇలా వడకట్టుకుని వేసుకోవాలి. ఒక 3 ఇలాచీని ఇలా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలా కలుపుతూ ఉంటే మనకు దగ్గర పడిపోతుందండి. ప్యాన్ నుండి సెపరేట్ అయింది కదండి. ఇప్పుడు కొంచెం చేతికి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటే మనకు బాల్ లాగా ఫామ్ అయితే మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి పూర్తిగా చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు లడ్డులాగా చుట్టుకోవాలండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ అనేటివి ఉంటాయి, 2 వారాల వరకు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.